హాయ్ ఫ్రెండ్స్, నేనైతే లోన్ వోల్ఫ్ అయితే స్టార్ట్ చేశాను. సో మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మనకైతే సపోర్ట్ అయితే చేయండి. సో ఈ వీడియోలో ఏంటంటే 4 రౌండ్లు పూర్తిగా హెడ్ షాట్స్ అయితే కొడతాను. సో ఒక రౌండ్ మాత్రం డబుల్ బార్ అయితే పెడతాడు. సో డబుల్ బార్ అది హెడ్ షాట్ అయితే కనెక్ట్ అవ్వలేదు. First bullet head shot connect అయింది కానీ రెండో బుల్లెట్ హెడ్ షాట్ కనెక్ట్ కాలేదు. సో నాకైతే లెక్క ప్రకారం అయితే 5 రౌండ్స్ ఓన్లీ హెడ్ షాట్ అయితే కొట్టాను. సో మీరు కూడా వీడియో అయితే పూర్తిగా చూసేయండి. మనోడైతే ముందుకు వెనకైతే తిప్పిస్తున్నాడు. సో మనం కూడా హెడ్ షాట్ కనెక్ట్ అయ్యే వరకు ఎంత లాంగ్ వెళ్ళినా ఇబ్బంది లేదు. సో మనకి హెడ్ షాట్ కనెక్ట్ అవ్వాలంటే కొంచెం మినిమం లాంగ్ నుంచి అయితే కొట్టాల్సి ఉంటుంది. చాలామంది కొంతమంది ఏమైతే దగ్గరుంటే మాత్రం కనెక్ట్ అవ్వదు, కొంతమందికి హెడ్ కొడితే కనెక్ట్ అవుతుంది. సో చూసారు కదా, మనోడికైతే కొంచెం దగ్గరలో ఉన్నాడు, హెడ్ అయితే కనెక్ట్ అయిపోయింది, 262 అయితే పడిపోయింది. సో మనమైతే సెకండ్ రౌండ్కి అయితే వచ్చేసాము. సో సెకండ్ రౌండ్ కూడా డబుల్ బ్యారే ఉంటుంది కాబట్టి సో దీంతోనైతే మనం హెడ్ షాట్ అయితే కొట్టాలి. సో మనకి మ్యాక్సిమం ఎనిమీకి సైడ్ వెళ్తూ ఉండాలి. సో ఒకవేళ స్ట్రక్ అయ్యి అలా నిలబడ్డామంటే హెడ్ షాట్ అయితే పడిపోతుంది. సో సైడ్కి మూవ్ అవుతున్నప్పుడు హెడ్ షాట్ అనేది కనెక్ట్ కాదు. సో స్ట్రైట్గా వెళ్ళామంటే మాత్రం ఖచ్చితంగా హెడ్ షాట్ అయితే కనెక్ట్ అయిపోతుంది. సో మ్యాక్సిమం అప్పుడు స్ట్రైట్గా మనం ఉండకూడదు. బుల్లెట్ ఫైర్ చేస్తేనే సైడ్ కన్నా వెళ్ళాలి, లేదంటే గ్లోవల్ అయినా వేసుకోవాలి. రెండింటిలో ఏదో ఒకటి చేయకపోతే హెడ్ షాట్ అయితే పడిపోతుంది. సో మనకైతే హెడ్ షాట్ అయితే ఇచ్చేద్దాము. సో మనోడికైతే ఇంకో హెడ్ షాట్ కూడా అయితే పడిపోయింది వేరే లెవెల్లో. సో ఇంకా నెక్స్ట్ థర్డ్ రౌండ్కి అయితే వెళ్ళిపోతాము. నేనైతే AC8ను ఒకటి స్నైపర్ అయితే పెట్టేశాను. సో మనోడికైతే వన్ టాపే ఇవ్వాలి కాబట్టి అందుకనేసి AC8 అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ ఇంకా వచ్చే వీడియోస్లో కూడా మీకు రకరకాలుగా వీడియోస్ అయితే పెడతాను ఛాలెంజెస్ చేసి. సో మన వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి నాకు. సో మీరు సపోర్ట్ చేస్తుంటే నాకు ఇంకొంచెం చేయాలనిపిస్తుంది బాగా. సో మన వీడియోలు అన్నీ బాగుంటాయి, సో అదేంటి సపోర్ట్ అయితే చేయండి నాకు ఫ్రెండ్స్. సో మనోడైతే వెనకాల దాక్కుంటున్నాడు, మనకి హెడ్ షాట్ కనెక్ట్ అవ్వాలి కాబట్టి ఏమైనా తగిలేసిపోతుంది. సో మనోడికైతే పుచ్చ అయితే పగిలిపోయింది.
మనోడైతే నాకు డ్యామేజ్ అయితే చేశాడు. మెడికెట్ అయితే ఒకటి వేసుకునేద్దాం. సో మనోడైతే వస్తున్నాడు. సరే headshot అయితే పడిపోయింది మనోడికైతే. సో ఫోర్త్ రౌండ్ అయిపోయింది. ఫిఫ్త్ రౌండ్ ఇప్పుడు ఏ గన్స్ పెడతానని అర్థం కాలేదు. సో వన్ ట్యాప్ గన్ పెడితే బాగుండు. చూద్దాం ఏ గన్స్ పెడతాడు. ఒరేమో బడవ M188 పెట్టాడు. సో headshot లాగడం మ్యాక్సిమం కష్టం. సో ట్రై చేద్దాం headshot పడుతుందో లేదా. కమాన్ కమాన్ రారా, నీకు పడిపోతుంది headshot. సో డబల్ బార్ అయితే రెండు పెట్టేశాడు. సో ఎక్కడున్నాడు వస్తున్నాడు, పైన వస్తున్నాడు అనుకుంటున్నాను. చూసా కదా, ఫస్ట్ బుల్లెట్ headshot అయితే పడింది, సెకండ్ బుల్లెట్ బాడీకి అయితే పనిచేసింది.